మా కంపెనీ వచ్చి Pranav enterprises. First of all నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను సాక్షి మీడియాకి, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నన్ను ఇంతగా ప్రోత్సహించినందుకు. ఈ అవార్డు తీసుకోవడం వల్ల నాకు ఇంకా స్ఫూర్తిగా ఉన్నది, చాలా హ్యాపీగా ఉన్నది. ఎస్పెషల్లీ నేను ఈ యొక్క ఇండస్ట్రీ పెట్టడం కారణం డిజేబుల్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. నన్ను చూసి నేను 90% ఆఫ్ డిజేబుల్ ఉంది, 90 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ యొక్క ఇండస్ట్రీ స్థాపించాను. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. జాబ్ రాలేదని చెప్పి, 10th fail అయినా అని చెప్పి ఏదో ఒక కారణంతో యంగ్ జనరేషన్ అన్నారు డిసప్పాయింట్ అయ్యి చాలా నిరుత్సాహం ఉంటారు. అది కాదు, ఎంప్లాయీ కాదు ఎంప్లాయర్గా మారాలనేదే నా ఒక లక్ష్యం అండి. నన్ను స్ఫూర్తిగా తీసుకొని ఒక్కళ్ళన్నా ఎంటర్ప్రీనర్గా మారి 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేదే నా ఒక డ్రీమ్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఒకరు గుర్తుపెట్టుకోండి, dream, believe, strive, achieve. Okay అండి. భారతీ మేడం గారికి, దత్తాత్రేయ సార్కి నాకు మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత తెలుపుతున్నాను.